Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎన్నికల ముంగిట పలు సంస్థల సర్వేలు హోరెత్తిస్తున్నాయి. తాజాగా రైస్ సంస్థ చేపట్టిన సర్వే టీడీపీ Janasena కూటమిదే అధికారమని తేల్చి చెప్పింది. గత ఎన్నికల్లో వైసీపీకి అత్యధిక సీట్లు అందించిన రాయలసీమ నుంచి ఈసారి భారీగా గండిపడే అవకాశాలు ఉన్నట్లు సర్వే పేర్కొంది. రెడ్డి సామాజిక ప్రభావం ఉన్న నెల్లూరులో సీన్ రివర్స్ అవుతుందని స్పష్టం చేసింది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో Janasena టీడీపీ హవా కొనసాగుతుందని తెలిపింది. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో రైస్ సర్వేలో పేర్కొన్నట్లే ఫలితాలు వచ్చాయి. ఈ సర్వే అంచనాలు రాష్ట్ర రాజకీయాల వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. వచ్చే ఎన్నికల్లో టీడీపీ Janasena కూటమికి తొంభై నాలుగు సీట్లు, వైసీపీకి నలభై ఆరు స్థానాలు దక్కుతాయని రైస్ సర్వే వెల్లడించింది. ముప్పై ఐదు సీట్లలో హోరాహోరీ పోరు ఉండవచ్చని అంచనా వేసింది. గత ఎన్నికల్లో రాయలసీమలోని యాభై రెండు స్థానాలకు గాను మూడు తప్ప మిగతావన్నీ వైసీపీ గెలుచుకుంది. నెల్లూరు జిల్లాలో అయితే కనీసం టీడీపీ బోని కొట్టలేదు. ఈసారి కడప జిల్లా మినహా మిగతా సీమ జిల్లాల్లో వైసీపీకి సగానికి సగం సీట్లు కష్టమని రైస్ సంస్థ వెల్లడించింది. రెడ్ల ప్రభావం ఎక్కువ ఉండే నెల్లూరులో సైతం పరిస్థితులు తిరగబడినట్లు సదరు సంస్థ అంచనా వేసింది. అమరావతి రాజధాని ప్రభావంతో ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వైసీపీకి భారీగా గండిపడే అవకాశాలు ఉన్నట్లు సర్వే పేర్కొంది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో Janasena, టీడీపీ భారీగా పుంజుకున్నట్లు తెలిపింది. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వైసీపీ విజయావకాశాలను దెబ్బతీసే అవకాశం ఉందనే సర్వే ఇలా వచ్చి ఉండవచ్చని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. ఈసారి రెడ్డి సామాజిక వర్గం నూరు శాతం వైసీపీకి మద్దతిచ్చే అవకాశం లేదని భావిస్తున్నారు. అందువల్లే రాయలసీమలో వైసీపీకి సీట్లు గణనీయంగా తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. టీడీపీ, Janasena, బీజేపీ కలిసి పోటీ చేస్తే వైసీపీదే అధికారమని గతంలో కొన్ని సర్వే సంస్థలు వెల్లడించాయి. బీజేపీ మీద ప్రజల్లో ఆగ్రహం టీడీపీ కూటమి విజయావకాశాలను దెబ్బతీసే అవకాశం ఉన్నట్లు ఆత్మసాక్షి సర్వే పేర్కొంది. ప్రస్తుతం మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్తే రైస్ సర్వే ప్రకారం ఫలితాలు ఉండకపోవచ్చని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా ముస్లిం మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీ ఓటర్లు కూటమికి దూరమయ్యే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. రైస్ సంస్థ కేవలం టీడీపీ, Janasena కూటమినే పరిగణలోకి తీసుకుని సర్వే చేసి ఉండొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు విశ్లేషకులు భావిస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.